వ్యూ చాలా బాగుంది. గుహలకి వెళ్ళేటువంటి వ్యూ చాలా అద్భుతంగా ఉంది కదా. ఎంట్రన్స్ చాలా బాగుంది చూడండి. ఇక్కడ భోజన హోటల్స్ ఉన్నాయి. భోజనానికి ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. చాలా హోటల్స్ ఉన్నాయి. అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది Bellam caves అనేటువంటిది కర్నూలు జిల్లాలో ఉన్నది. మచిలీపట్నం నుండి సుమారు 600 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ గుహలను మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించడానికని నేను బయలుదేరి వచ్చానండి. తాడిపత్రి నుంచి 30 కిలోమీటర్ల దూరం, మచిలీపట్నం నుండి ధర్మవరం వెళ్ళే ఎక్స్ప్రెస్లో తాడిపత్రిలో దిగి తాడిపత్రి నుండి మళ్ళీ 30 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ గుహలకి వచ్చాను. చూడండి, చాలా అద్భుతమైనటువంటి గుహలు. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది పైనంతా పొలంలాగా ఉంటుంది, మామూలు సమానమైనటువంటి నేలలాగా ఉన్నది చూడండి. నా వెనకాల కనపడే అన్నీ కూడా సమానమైనటువంటి నేల. దీని క్రిందనే మనకి గుహలు ఉన్నాయి. ఇవి Bellam caves అంటారు. 1884లో దీన్ని కనుగొన్నారు. ఆ తరువాత మన గవర్నమెంట్ వారు 2000 సంవత్సరంలో దీన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. ఒక 24 సంవత్సరాల నుండి ఇవి అందరూ చూడగలుగుతున్నారు టూరిస్ట్ ప్లేస్గా. చాలా అద్భుతంగా ఉంటాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు నేను నడుస్తున్నదంతా కూడా లోపల ఒక 100 మీటర్ల లోతులో అద్భుతమైనటువంటి గుహలు ఉన్నాయి. చిమ్మ చీకటిగా ఉంటుంది, ఆక్సిజన్ కూడా అందదు. బయట నుండి ఆక్సిజన్ను లోపలికి పంపిస్తారు. సుమారు ఒక 40 మంది 50 మంది యాత్రికులు ఉంటేనే లోనికి అనుమతిస్తారు. ఒకళ్ళిద్దరిని లోనికి అనుమతించరు. లోపల చాలా భయంకరంగా ఉంటుంది, భయపడి ప్రాణాపాయం కూడా జరగవచ్చు. మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి. ఇదేనండి గుహలకు వెళ్ళే ఎంట్రన్స్. ఎంట్రన్స్ టికెట్ 70 రూపాయలు.
ఇక్కడ నేలంతా సమానంగా ఉన్నది, కానీ ఒక పెద్ద ఇదేనండి లోనకి ఎంట్రన్స్ అయ్యేటువంటిది. ఒక పెద్ద రంధ్రంలాగా ఉంది. ఆ రంధ్రంలోకి సుమారు 80 అడుగులు లోతుకి మెట్లున్నాయి. ఆ లోనకి వెళితే అక్కడి నుంచి 3 కిలోమీటర్లు గుహలు ఉన్నాయి. కిలోమీటర్న్నర వరకే అలౌ. ఇదేనండి లోనకి దిగే మెట్లు. సుమారు 80 అడుగులు లోనకి దిగి అక్కడి నుంచి 3 కిలోమీటర్ల లోతు వరకు ఈ గుహలు వ్యాపించి ఉన్నాయి. 1884లో బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టారు, కానీ అలాగే ఉంచేశారు చానాళ్ళు. ఆ తర్వాత 1984లో దీన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత మన గవర్నమెంటు 2000 సంవత్సరంలో దీనిని పర్యాటక ప్రాంతంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆ లోపల గుహల్లో, చీకటిగా ఉన్నటువంటి గుహల్లో లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. లైటింగ్ లేకపోతే చాలా అద్భుతం. ఇక్కడ అసలు గాలి లేదు, ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా ఉంది. గుహల మటుకు చూడవలసిన గుహలు చాలా అద్భుతంగా ఉన్నాయి, బాగున్నాయి.
కాస్త లైటింగ్ ఉన్న చోట తీస్తున్నాను, బాగుంటాయని. లైటింగ్ లేని చోట చీకటిగా ఉండి అస్సలు పడతలేదు, కెమెరాలోకి రావట్లేదు.
మేమా?
మీరు కాదు, అసలు గుహలు బాగా బాగా చీకటిగా ఉన్న చోట, అసలు లైటింగ్ లేని చోట అసలు గుహ కనపట్లేదు, రికార్డింగ్ అవ్వట్లేదు, చీకటిగా ఉంది.
అవును, రావట్లే. ఆ లైట్స్ వస్తాయి కదా, ఆ లైట్స్ తోటే మీరు తీసుకోవాలి బాగా. కలర్ లైట్స్ వస్తాయి కదా, అక్కడ తీసుకుంటే మీకు బాగా. కానీ అక్కడ గృహాలు ఎక్కువ ఉండవులే అంటున్నారు.
ఇది మరీ నేరోగా ఉంది, బాగా ఇరుకుగా ఉంది ఇక్కడ. ఒక్కో చోట బాగా విశాలంగా ఉంది, ఒక్కో చోట ఇరుగ్గా ఉంది. ఇవన్నీ ఇలా సహజంగా ఏర్పడినందుకు చెప్పుకోవాలి.
అప్పట్లో ఇవన్నీ వాటర్ ఫ్లోనే కదా, వాటర్ ఫ్లో అంతే.
ఇది ఆటోమేటిక్గా ఏర్పడింది. ఇది
అదే వాటర్ వల్ల ఏర్పడినవే.
వాటరే ఇంత ఇలాగ కోసేసిందట రాయిని.
అంతే, ఇంకా వేరే ఏం కొయ్యలేదు.
బా, అసలు ఇది చాలా గ్రేట్గా ఉంది. ఇంత లోపలకు వాటర్ ఎలా వచ్చిందో, ఇప్పుడు ఏమైందో, వాటరు ఎలా వచ్చిందో ఇంత లోపలికి.
పైనుంచి ఎట్లా వస్తున్నా అంతే ఇంకా ఇవన్నీ. అప్పట్లో ఎక్కువ ఫోర్స్ ఉంది, ఇప్పుడు అన్నీ అయిపోయాయి.
ఎంత దూరం వెళ్ళినా ఇంక ఇలాగే ఉంది, అంతే గుహ.
అవును, మామూలుగా లవర్స్ ఎక్కువ వస్తారు అంతే కదా. లవర్స్, ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేము వచ్చాము.
ఫ్రెండ్స్, ఏ ఊరు అన్నారు తమ్ముడు? ఏ ఊరు మీది?
మాది అనంతపూర్ ప్రాపర్,
జాబ్ ఎక్కడ?
Job Chennai.
Chennai. Very good.
మా wife house wife.
Okay, very good. అమ్మ ఏం చదువుకున్నావు?
డిగ్రీ అయిపోయింది అంకుల్.
ప్రస్తుతం ఖాళీ. ఓకే, మంచిది. ఇక్కడ చాలా ఇరుకుగా ఉన్నాయండి గుహలు. ఇంకా లోనకి దిగిపోతుంది, ఇది ఉండే కొంది లోనకి వెళుతున్నాం, కిందకి బాటం దిగిపోతుందండి. ఇంకా చాలా దూరం ఉంది గుహ.
ఇక్కడ కొద్దిగా వంగి నడవలసిన పరిస్థితి ఉందండి. ఇక్కడ రాళ్ళు తగిలేలాగా ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడికి వచ్చేప్పటికి ఇంకా ఇరుకుగా ఉందండి. దారి బాగా ఇరుకుగా ఉంది. చూడండి గుహలు ఎంత బాగున్నాయో. ఇక్కడ పైన ఆక్సిజన్ పెట్టారు, అందువల్ల మనకి కాస్త గాలి ఆడుతుంది. ఇక్కడ చాలా చల్లగా ఉంది కొంచెం. ఇప్పుడు వరకు కూడా చెమటలు పట్టేసి చాలా కష్టంగా ఉంది గాలి పీల్చుకోవడం. ఇప్పుడు కొంచెం బాగుందండి. ఇంకా వెళ్ళవలసిన దూరం ఉంది, వెళ్దాం రండి. ఇక్కడ ఆక్సిజన్ను అందించే మిషన్ పెట్టారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పైకి బయట నుంచి ఆక్సిజన్ గాలి ఇక్కడికి పంపిస్తున్నారు. ఇక్కడ చల్లగా ఉందండి. ఈ గాలి కనుక మనకి ఇవ్వకపోతే మనం చాలా ఇబ్బంది పడిపోతాం. ఇక్కడ ఆక్సిజన్ అందదు. చూడండి, చాలా గొప్పగా ఉన్నాయండి. ఇంతకు ముందు నేను బొర్రా కేవ్స్ చూశానండి. ఆ బొర్రా కేవ్స్ కంటే కూడా గ్రాండ్గా ఉన్నాయి ఇవి గుహలు. బెల్లం గుహలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. హలో తమ్ముడు, ఇది మన యూట్యూబ్ ఛానల్.
హాయ్ తాత.
ఏ ఊరు నుంచి వస్తారు మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు?
మేమా?
దూరంగా ఉండు, దూరంగా ఉండు.
కర్నూలు నుంచి వచ్చాము.
కర్నూలా?
కర్నూలు.
ఆహా, ఏం చదువుతున్నావు?
మేమా BTech final year.
BTech final year. ఎంత దూరం వెళ్ళారు మీరు? ఎంత దూరం వెళ్ళారు? ఎంత దూరం వెళ్ళారు?
మేము పాతాళగంగ వరకు వెళ్ళాం.
ఇక్కడికి వెళ్ళేప్పటికి ఇంకా ఇరుకుగా ఉందండి, బాగా సన్నగా ఉంది దారి.
కానీ చూడవలసిన గుహలు ఇవి. అక్కడ ఇంకా వీటికి మెట్లు అవి కట్టారు, లేకపోతే ఇంకా కష్టంగా ఉంటుంది. లైటింగ్ పెట్టారు, మెట్లు కట్టారు. దీని ఎంట్రన్స్ టికెట్ 70 రూపాయలండి, పిల్లలకి 50 రూపాయలు. ఇంకా లోపలికి ఉంది గుహ. చూడండి గుహ ఎంత అద్భుతంగా ఉందో. వెళ్ళే కొంది వెళుతూనే ఉన్నాం. ఇంకా లోపల ఒక 10 మంది ఉన్నారట, అందుకని ధైర్యం చేసి వెళ్తున్నాము.
బట్ ఇంకా లోపలికి వెళ్ళదలుచుకోలే బాబా, ఇన్కన్వీనియంట్గా ఉంది ఉంటుంది.
బురదగా ఉందా?
బురద ఏం లేదు.
కొంచెం ముందుకెళ్ళి చూసొద్దాం. ఇదంతా చాలా పెద్ద గుహలాగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. ఇటు ఏదో పెద్ద గుహలాగా ఉంది, కానీ వెళ్ళకూడదని బంద్ చేశారు. ఇది కొద్దిగా డేంజర్లా ఉంది, దారి సరిగా లేదు, కిందకి గోతులు ఉన్నాయి, మనం వెళ్ళకపోవడం మంచిది. వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటాం మంచిదండి. చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి గుహలు. ఈ గుహలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూడండి, వెళ్ళే కొంది ఇరుకుగా ఉంది. ఇప్పటికి దాదాపు 1 కిలోమీటర్ నడిచి వచ్చాము, ఇంకా వెళుతూ ఉందండి. ఇంకా 1 కిలోమీటర్ పైనే ఉందట. చాలా అద్భుతంగా ఉందండి చూడవలసిన గుహలు. కరెంటు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ మాత్రం అన్నా మనం చూడగలుగుతున్నాం. ఈ కరెంటు లైట్లు లేకపోతే అస్సలు మనం ఏమాత్రం కూడా వెళ్ళలేము. చీకటి, ఇక్కడ కొంచెం ఆక్సిజన్ అందట్లేదు. రండి, పర్వాలేదు. మనది యూట్యూబ్ ఛానల్, పురాణ అమృతం అని యూట్యూబ్ ఛానల్.
ఓకే ఓకే
మీ అనుభవాలు చెప్పండి తమ్ముడు. ఏ ఊరు మీది?
మా శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుంచి వచ్చారా?
Please like, share, subscribe.
నీ ఇప్పుడు లోనికి వెళ్ళావు కదా, ఎంత దూరం వెళ్ళావు, ఏంటి నీ అనుభవం ఏంటి చెప్పు.
చెప్పు చెప్పు.
చెప్పమ్మా.
బాగుంది, చాలా ఉక్కగా ఉంది, గాలి లేదు లోపల.
అంటే అక్కడక్కడ ఎయిర్ కూలర్స్ లాగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు శ్రీకాకుళం నుంచి చూడటానికి వచ్చావా ఏంటి?
చూడటానికి కాదు, మేము నంద్యాలలో బ్యాంకింగ్ కోచింగ్ చేస్తున్నాము, అలా దగ్గర అనేసి చూడటానికి వచ్చాం.
ఓహో, వెరీ గుడ్, వెరీ గుడ్. తమ్ముడు నువ్వమ్మా?
నేను నంద్యాల నుంచి వచ్చాను.
చూడటానికి వచ్చావా?
చూడ్డానికి వచ్చాను.
ఓకే తమ్ముడు, మన యూట్యూబ్ ఛానల్.
ఓకే,
తాత, ఇది చూడ్డానికి అనంతపురం నుంచి వచ్చాము, ఇది చూడ్డానికే వచ్చాం.
ఆహా.
మేము నంద్యాల ఛానల్ ఏం.
అమ్మ, మీ ఏ ఊరు మీది?
మాది
డోన్. మీరు అందరూ చదువుతున్నారా?
Yes sir, degree final year.
ఏం చదువుతున్నారు? ఏ డిగ్రీ?
BCom computers.
ఆహో, ఇప్పుడు మీరు ఎంత దూరం వెళ్ళారు లోపలికి?
1 kilometres వెళ్ళేసి వచ్చాం.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పండి, అందరూ చెప్తే అసలు అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కళ్ళు చెప్పు. నువ్వు చెప్పమ్మ, నీ అనుభవం ఏంటో.
ఫస్ట్ టైం నేను రావడానికి చాలా అంటే చాలా భయపడినాం. మీరు కూడా వచ్చేటప్పుడు ధైర్యం చేసి రావాలని నా అభిప్రాయం.
నీకు ఎలా ఉందా?
చాలా దూరం వెళ్ళేసి వచ్చాము. కన్ఫామ్ వాటర్ తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నా.
ఇంకా
ఇక్కడ పాతాళ వేరే వాటర్ బాగుంది, కన్ఫర్మ్ అందరు చూడాలనుకుంటున్నా.
అమ్మ నువ్వు
నాకు ఇక్కడ Bellam caves బాగా నచ్చింది, ఇంకోసారి విజిట్ చేయాలని అనిపిస్తుంది.
Okay, very good.
నాకు చాలా ఆహ్లాదంగా అనిపించింది, మళ్ళీ ఇంకోసారి రావాలనిపిస్తుంది.
మళ్ళీ వస్తాననిపించిందా? ఓహో.
మేమందరం ఫ్రెండ్స్ తో కలిసి వచ్చాము. 15 మెంబర్స్ వచ్చేసాము. ఇక్కడ తప్పిపోయినారు ఇంకా 4 మెంబర్స్.
ఎత్తుకోవడానికి కోసం వస్తున్నాము.
ఇప్పుడు మరి వాళ్ళు ఎలా వస్తారు బయటికి తెలుసు దారి?
వస్తారు, వెనకాల ఉన్నారు.
ఓకే, అయితే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి నేను వస్తున్నాను.
బయటికి వెళ్ళాక ఇక్కడ
దాదాపు ఒక అర కిలోమీటర్ పైన వచ్చాం, కానీ ఇంకా గుహ వెళ్తూనే ఉందండి. దారి చాలా అద్భుతంగా ఉన్నాయి గుహలు, చూచి తీరవలసిందే కానీ చెప్పడానికి అలివి కాదు. ఇక్కడ నీళ్లు చెమరుస్తూ ఉన్నట్టున్నాయి, రాళ్లలోంచి నీళ్లు వస్తున్నాయి. ఆ నీళ్లు బురదగా ఉంది, కింద జారిపోతామేమో అని భయం కూడా ఉంది. చూసారా పైన?
అందరూ చూసేసి మన తాతయ్య చెట్టుకొని వచ్చినాడు మళ్ళీ.
ఏమన్నా ఏ ఊరమ్మా మీది? ఏ ఊరు మీది? డోన్ నుంచి వచ్చారా? ఇంకా ఎంత దూరం వెళ్ళారు మీరు?
పాతాళగంగ.
ఇప్పుడు ఇంకా కిలోమీటర్ వెళ్ళారా?
కిలోమీటర్ తెలుసు, పాతాళగంగ వచ్చినాం.
చాలా దూరం వెళ్ళారా? చాలా దూరం వెళ్ళారా?
పాతాళగంగ స్టాప్ అయి వచ్చినాం.
ఎటు వెళ్ళాలి తమ్ముడు? స్ట్రైట్కి వెళ్ళాలా? స్ట్రైట్కి వెళ్ళాలా? స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరగాల? మెట్లు ఉన్నాయి, మెట్లు ఎక్కాలా? మెట్లు ఎక్కాలా బాబు?
దారి తప్పిపోతే అంతే.
దారి తప్పిపోతే ఇంక రావడం కష్టం అవుద్ది.
మంచి వన్ వాయిస్.
మళ్ళీ ఎవరో ఒకళ్ళు తీసుకొస్తారు మనల్ని. టికెట్ అని అన్నాడు కానీ టికెట్ ఎవరు కలెక్ట్ చేయలేదు. అసలు ఏం కనపడతలేదు, చీకటి గుయ్యారం కింద ఉంది. ఇక్కడ ఎవరో ఒక ఆయన కూర్చొని ఉన్నాడు.
లోనకి చాలా దూరం నడిచి వచ్చామండి. దట్టంగా బాగా గుహలు బాగా చీకటిగా కూడా ఉంది. అక్కడ లైట్లు ఏర్పాటు చేయకపోతే మనకు అస్సలు తిరగలేము. ఇక్కడ అసలు గాలి ఆడతలేదండి, ఆక్సిజన్ అందట్లేదు. ఆక్సిజన్ అందటం చాలా కష్టంగా ఉంది. చాలా ఉక్కగా ఉంది. ఇంకా ఇంకా లోనకి ఇంకా వెళ్ళవలసి ఉంది. సగం దూరం వచ్చాం. ఇంకా చాలా లోతుగా ఉన్నాయండి ఇవి. ఇక్కడ చాలా విశాలంగా ఉంది. చూడండి, గుహ ఎన్ని వేల మంది అయినా తిరగచ్చు అన్నట్టుంది. కానీ చాలా అద్భుతంగా ఉందండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అద్భుతమైనటువంటి లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి గుహలు. తాడిపత్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఇవి బెల్లం గుహలు. చాలా అద్భుతంగా ఉన్నాయండి. బొర్రా గుహలు వెళ్ళాను, దానికంటే బాగున్నాయి ఇవి.
ఏర్పడింది అనమాట. ఇది వచ్చేసి మనకు 1884లో సార్, 1884లో బ్రిటిషర్స్ కండిదరు సార్. తర్వాత ఆమె 1982-84లో సర్వే 3.5 కిలోమీటర్ల సర్వే చేసి ఒక మ్యాప్ ఇచ్చారు సార్. తర్వాత గవర్నమెంట్ ఏపీటీడీసీ గవర్నమెంట్ 2000 సంవత్సరంలో తీసుకున్న తర్వాత వాళ్ళు 3.5 కిలోమీటర్ సర్వే చేసి మ్యాప్ ఇస్తే ఈ గవర్నమెంట్ మాత్రం 1.5 కిలోమీటర్లు డెవలప్ చేశారు సార్, 3.5 కిలోమీటర్లు. తర్వాత 2000 ఆ సంవత్సరం తీసుకున్న తర్వాత 2003లో.